మొట్టమొదటిగా సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచనం చూడండి. జ్ఞానవంతురాలు చేసే మొట్టమొదటి ప్రాముఖ్యమైన కార్యము తన జీవితంలో. సామెతల గ్రంథం మొదటి అధ్యాయము ఏడవ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము, మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించుదురు. అసలు జ్ఞానం ఎలా వస్తుంది ఒక వ్యక్తి కంటే? దేవుని యందు భయభక్తులే జ్ఞానానికి మూలము అనే మాట. ఒక కాలేజీలో చదివితేనో, ఒక మంచి స్కూల్లో చదివితేనో, ఒక మంచి గురువు దగ్గర మరి పాఠాలు నేర్చుకుంటేనో, లేదంటే ఒక యూనివర్సిటీలో పలానా డిగ్రీ వస్తే వారు జ్ఞానవంతులండి అని మరి మనం చెప్పుకోవడానికి వీల్లేదు. కారణం ఏంటంటే దైవికమైన జ్ఞానానికి లోక జ్ఞానానికి చాలా తేడా ఉంటది. లోక సంబంధమైన జ్ఞానము మనము ఉద్యోగాలు చేయడానికి, డబ్బు సంపాదించడానికి, ఒకవేళ కొన్ని సందర్భాలలో ఇతరులను మోసం చేయడానికి, ఇతరులను మరి నష్టపరచడానికి ఉపయోగపడుతుంది. కానీ దైవికమైన జ్ఞానము పరలోకం నుండి వచ్చే జ్ఞానము, దేవుడు అనుగ్రహించే జ్ఞానము. ఈ జ్ఞానము ఎవరికి వస్తుంది, ఎలా వస్తుందంటే మొట్టమొదటిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము అనే మాట వాక్యంలో చదివాం. సో జ్ఞానం కలిగిన స్త్రీ చేసే మొట్టమొదటి పని ఏంటంటే ఆమె దేవుని యందు భయమును భక్తిని కలిగి ఉంటది. దేవుని యందు ఆమెకి భయం ఉంటుంది, దేవుని యందు భక్తి కూడా ఉంటుంది. ఈ లోకంలో చాలా మంది భక్తి చేస్తూ ఉంటారు కానీ భయం ఉండదు. నేను ఆ పోలీసులకు భయపడతానండి, లేదంటే ఒక బొద్దింకకు భయపడతానండి, పిల్లికి బల్లికి భయపడతానండి, కానీ ఇంకా నేను ఎవ్వరికీ భయపడనండి అని చెప్తూ ఉంటారు. భర్తకి నేను భయపడనండి, లేకపోతే పెద్దలకు భయపడనండి, దేవుడు అంటే నాకు అంత మరి అంతకంటే ఎక్కువగా నాకు భయం లేదండి అనేవాళ్ళు చాలా మంది కనబడుతూ ఉంటారండి. దేవుని యందు భయభక్తులే జ్ఞానమునకు మూలం. సో దేవుని యందు భయము కలిగిన స్త్రీగా జ్ఞానవంతురాలైన ప్రతి స్త్రీ ఖచ్చితంగా ఉంటుంది. ఆమె దేవుని ఎడల భయభక్తులు కలిగిన స్త్రీగా ఉండుట మాత్రమే కాదు, కానీ తన ఇంటి వారందరూ కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా ఉండాలి అని ఆమె ప్రార్థిస్తుంది, ప్రయాసపడుతుంది, ఆమె తన వంతు కృషిని ఖచ్చితంగా చేస్తుంది. సో జ్ఞానవంతురాలు చేసే మొట్టమొదటి పని ఏంటి అంటే జ్ఞానవంతురాలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటుంది. జ్ఞానవంతురాలైన స్త్రీ దేవుని ఎడల మాత్రమే కాదు భయాన్ని కలిగి ఉండేది, మరొక దాని విషయంలో కూడా ఆమె జాగ్రత్తను భయాన్ని కలిగి ఉంటుంది. ఆ మాట ఏంటో చూద్దాం. రెండవ అంశం సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం చూడండి. సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును, బుద్ధిహీనుడు విర్రవీగి నిర్భయముగా తిరుగును. జ్ఞానము గలవాడు భయపడి కీడు నుండి తొలగును అనే మాట. కీడు అని తెలుగులో ఉంది, ఇంగ్లీష్ బైబిల్లో ఏమనుందంటే ఆ ఈవిల్ అనే మాట ఉందండి. ఈవిల్ అంటే కీడు లేదా చెడుగు లేదా పాపము, సిన్ అనే మాట కూడా కొన్ని ట్రాన్స్లేషన్స్ లో మనం చూస్తున్నాం. జ్ఞానం కలిగిన వారంట పాపానికి దూరంగా ఉంటారంట, చెడుగుకు దూరంగా ఉంటారంట, వారిని చెడగొట్టే వాటికి దూరంగా ఉంటారు, వారిని చెడగొట్టే వ్యక్తులకు దూరంగా ఉంటారు. వారు కూడా ఇతరులకు హాని కీడు చేసే విషయాలలో చాలా జాగ్రత్త కలిగి ఇతరులకు నష్టము కష్టము వారి బట్టి వారిని బట్టి రాకుండా వారు ఖచ్చితంగా ప్రయాసపడతారు. కనుక జ్ఞానవంతురాలైన స్త్రీ చేసే రెండవ కార్యం ఏంటంటే కీడు నుండి తొలగిపోతుంది. ఆమె భయము కలిగి ఉంటుంది, పాపము విషయంలో భయం కలిగి ఉంటుంది. చూడండి, బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యమైన మాటలు ఎన్నో మనం చూస్తున్నాం. పాపాన్ని గుర్చి పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము అనే మాట ఉంటది. నా కుమారుడా, పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పకము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకొనుటయే అనే మాట కూడా మనం వాక్యంలో చదువుతున్నాం. కాబట్టి ఆ జ్ఞానవంతురాలైన స్త్రీ దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీగా ఉంటుంది. రెండవదిగా ఆమెలో ఉండే ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే ఆమె పాపాన్ని చేయడానికి భయపడుతుంది, పాపుల జోలికి వెళ్ళడానికి భయపడుతుంది. ఆమె జాగ్రత్త కలిగి జీవిస్తుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఆమె దేవుని ఎదుట యథార్థంగా పరిశుద్ధంగా జీవించడానికి తన జీవితంలో ఖచ్చితంగా ప్రయాసపడే స్త్రీగా ఉంటుంది. ప్రేమైన సహోదరి, నీ జీవితంలో పాపం నీ దగ్గరికి చాలాసార్లు వస్తూ ఉంటుంది. పాపం ఒక పాపం అనే మాస్క్ పెట్టుకోనో లేదంటే ఒక పాపం అనే లేబుల్తోనో మన దగ్గరికి రాదు. పాపం అనేక మార్లు మన ఆలోచనల గుండా మన మరి మన మనస్సులో మన హృదయంలో ప్రవేశిస్తుంది. కొన్నిసార్లు కొంతమంది వ్యక్తుల ద్వారా, బహుశా దూరంగా ఉండి నిన్ను ప్రభావితం చేయాలని ప్రయత్నించే కొంతమంది వ్యక్తుల ద్వారా పాపము నీ జీవితంలోకి రావడానికి మరి చాలా ఆ ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అపవాది చాలా ప్రయత్నిస్తూ ఉంటాడు, నిన్ను ఏదో ఒక విధంగా పాపంలో పడవేయాలని, నిన్ను ఏదో ఒక విధంగా శోధనలో ఇరుక్కుపోయేలా చేయాలని. కొంతమంది వ్యక్తులు దూరం నుండి నిన్ను ప్రభావితం చేయాలని చూస్తూ ఉంటారు, పాపంలోకి నిన్ను లాగడానికి. మరికొంతమంది బహుశా నీ యొక్క సన్నిహితమైన స్నేహితులు, అంటే నీకు చాలా దగ్గరగా ఉండే ఫ్యామిలీ మెంబర్స్ అయి ఉండొచ్చు, నీకు చాలా క్లోజ్గా ఉండే పీపుల్ అయి ఉండొచ్చు, వారి ద్వారా కొన్నిసార్లు దేవునికి అవిధేయమైన కార్యాలు చేయాలనే బలమైన ప్రేరేపణ, ఒక బలమైన పుష్ నీ జీవితంలోకి వస్తుందేమో. నీవు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీవైతే, నీవు జ్ఞానము కలిగిన స్త్రీవైతే, నువ్వు భయపడి జాగ్రత్త పడి కీడు నుండి తొలగిపోతావు. యోసేపును మనం చదివినట్లయితే ఆదికాండంలో యోసేపు దగ్గరికి పాపం నడుచుకుంటూ వచ్చింది, యోసేపు వద్దకు శోధన వచ్చింది. బట్ యోసేపు తన జీవితంలో ఒక దృఢమైన సంకల్పాన్ని, నిశ్చయాన్ని చేసుకున్నాడు. అదేంటంటే, నేను పాపము చెయ్యను. పాపం ఎంత బలంగా ఎవరి ద్వారా నా జీవితంలోకి రావడానికి ప్రయత్నం చేసినా నేను దేవునికి భయపడే వ్యక్తిని కాబట్టి పాపానికి నేను చోటు ఇవ్వను అని తన జీవితంలో ఒక మంచి నిర్ణయం, మంచి స్టాండ్ దేవుని కొరకు తీసుకున్నాడు. దేవుని కొరకు నిలబడిన యోసేపును దేవుడు ఉన్నతమైన స్థానంలో నిలబెట్టాడు.
నీవు దేవుని కొరకు నిలబడితే దేవుడు నిన్ను చాలా ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. ఏ స్థానంలో నిలబెడతాడంటే ప్రజలందరూ చూసి ఈ వీరి దేవుడు వీరిని ఘనపరిచాడు, హెచ్చించాడు అని చెప్పే స్థితిలో ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో నిన్ను నిలబెడతాడు. ప్రియమైన సహోదరి, నీ విశ్వాస జీవితం చాలా ప్రాముఖ్యం. నీ పరిశుద్ధతను కాపాడుకోవడం చాలా ప్రాముఖ్యం. నీ చూపులు పరిశుద్ధంగా ఉన్నాయా? నీ సంభాషణలు పరిశుద్ధంగా ఉన్నాయా? నీ యొక్క నడ నడతలు, నీ యొక్క పడకలు పరిశుద్ధంగా ఉన్నాయా? దేవునికి అయిష్టమైన ఏ కార్యం నువ్వు జరిగిస్తూ నీ జీవితాన్ని మలినం చేసుకుంటున్నావు, నీ జీవితాన్ని పాపంతో నింపుకుంటున్నావు? ఒక్కసారి ఆలోచించే. జ్ఞానవంతురాలైన స్త్రీ భయపడి కీడు నుండి తొలగిపోతుంది. జ్ఞానము గలవారు భయపడి కీడు నుండి తొలగుతారు అనే మాట ఉంది. పాపము నుండి నీవు తొలగిపోవాలి. పాపము దిశగా నిన్ను ప్రేరేపించే ఆ వ్యక్తుల నుండి కూడా ఖచ్చితంగా నువ్వు తొలగిపోవాలి. సో జ్ఞానవంతురాలైన స్త్రీ చేసే మూడవ ప్రాముఖ్యమైన పని లేదా ఆమెలో ఉన్న మూడవ ప్రాముఖ్యమైన లక్షణం ఏంటో ఇప్పుడు దేవుని వాక్యంలో చూద్దాం. సామెతల గ్రంథం ఇదే అధ్యాయం పద్నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనం చూడండి. సామెతల గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, వివేకి అయిన వాడు తన నడతలను బాగుగా కనిపెట్టును. ఎంత శ్రేష్టమైన మాట అండి. జ్ఞానం లేనివాడంట ప్రతి మాట నమ్ముతాడంట. ప్రతి మాట నమ్మడం అంటే every word that is spoken over your life and every word that is spoken to you. నీతో మాట్లాడబడిన ప్రతి మాట. జ్ఞానం లేని వారైతే వారితో ఎవరు ఏ మాట చెప్పినా వెంటనే నమ్మేస్తారు అంతే. అసలు ఈ మాట కరెక్టా కాదా, ఈ మాట యోగ్యమైనదా కాదా, ఈ మాట మరి కుటిలమైన మనసుతో వారు మాట్లాడుతున్నారా, ఈ మాట నిన్ను మరి ఇరుకున పెట్టాలని మాట్లాడుతున్నారా అని ఒక ఆ జ్ఞానవంతురాలైన స్త్రీ అయితే తమ జీవితంలోకి పలకబడిన మాటలు, తమతో పలకబడిన మాటలను గురించి జాగ్రత్తగా పరిశీలించి ఆ తర్వాత నిర్ణయాలు తీసుకుంటది. కానీ జ్ఞానం లేని వారు ఏం చేస్తారంటే వారితో పలకబడిన ప్రతి మాటను నమ్ముతారు. కొంతమంది చూడండి, భార్య భర్తలు ప్రేమగా అన్యోన్యంగా చక్కగా మరి కుటుంబ జీవితంలో కొనసాగుతుంటే భర్తకు భార్య మీద, భార్యకు భర్త మీద ఏవో మాటలు చెప్పేస్తారు. చెప్పేసినప్పుడు జ్ఞానం లేని వారు ఏం చేస్తారంటే వెంటనే నమ్మేసి, ఇక నాకు నీతో పని లేదు, ఇక నాకు ఫ్యామిలీ లైఫే వద్దు, నాకు ఈ పెళ్లి వద్దు, ఈ సంసారం వద్దు, ఈ కుటుంబం వద్దు, నేను విడిపోతాను, నాకు విడాకులు కావాలి అని పేచి పెడతారు. ఎందును బట్టంటే వారితో పలకబడిన అబద్ధమైన మాటను వారు విశ్వసించుట ద్వారా కీడు కలగజేసేవారు, కుటిలమైన ఆలోచనలు కలిగిన వారు, కుట్రలు పన్నేవాళ్ళు చాలా మంది మన చుట్టూ ఉంటారని మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుందంటే ఆమెతో పలుకబడే మాటలను ఆమె జాగ్రత్తగా పరిశీలించి ఇవి మంచి మాటలేనా, యథార్థమైన మాటలేనా, ఉపయోగకరమైన మాటలేనా, క్షేమాభివృద్ధిని కలుగజేసే మాటలేనా, నమ్మశక్యమైన మాటలేనా, లేదంటే అబద్ధాలు ఏమైనా పలుకుతున్నారా, ఈ మాటలు ఎలాంటి ఉద్దేశాలతో పలుకుతున్నారు అని జ్ఞానం కలిగి ఆమె నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్తుంది.
ప్రియమైన సహోదరి, మనతో పలకబడే మాటలు ఒక ఎత్తైతే మన జీవితం గూర్చి పలకబడే మాటలు మరికొన్ని ఉంటాయండి. అంటే words that are spoken over our life. బహుశా కొంతమంది నీ జీవితాన్ని చూసి నువ్వు ఇకెప్పటికీ బాగుపడవమ్మా, నీ కష్టాలు ఇక ఎప్పటికీ తీరవు, ఇక నీ భర్త నిన్ను ఎప్పటికీ నమ్మడు, ఇక నీవు కోల్పోయిన మంచి పేరు నీకెప్పటికీ తిరిగి రాదు, నీ పిల్లల వలన నువ్వు ఎప్పటికీ ఆనందించలేవు, నీ ప్రార్థనలు ఎప్పటికీ నెరవేరవు. ఇలాంటి నెగటివ్ వర్డ్స్ ఏమన్నా నీ జీవితాన్ని గూర్చి పలకబడి ఉన్నట్లయితే వాటిని కూడా వెంటనే నమ్మకు, వాటిని వెంటనే రిసీవ్ చేసుకోకు. ఆ మాటలను నువ్వు మళ్ళీ కాంబాట్ చేయాలి. ఆ మాటలను మళ్ళీ నువ్వు విశ్వాసంతో పలకాలి. ఏమనంటే, నా ప్రార్థనలు నా దేవుడు నెరవేరుస్తాడు, నా జీవిత కాలంలో నేను ఆశీర్వాదకరమైన పరిస్థితులను అనుభవాలను కలిగి ఉంటాను, నా కుటుంబము కృపాక్షేమముతో వర్ధిల్లుతుంది, దేవుడు తన ఆశీర్వాదములను మెండుగా నా జీవితంలో కుమ్మరిస్తాడు, నేను ప్రయోజనకరమైన వ్యక్తిగా మారతాను, నేను నా కుటుంబానికి దీవెనకరంగా మారతాను, నా బిడ్డలు వర్ధిల్లుతారు, నా భర్త నా యందు నమ్మిక ఉంచుతాడు, నా కుటుంబంలో దేవుని సమృద్ధి మేము చూస్తాము అనే మాటలు నీవు పలకాలి తప్ప, ఇందాక మనం చదివినట్లుగా పదిహేనవ వచనంలో జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును అని వ్రాయబడిన మాట నీవు నెరవేర్చావంటే బుద్ధిహీనురాలి వలె, జ్ఞానము లేని స్త్రీ వలె ఖచ్చితంగా తయారవుతావు. అందుకనే సామెతల గ్రంథంలోనే మరొక ప్రాముఖ్యమైన మాట వ్రాయబడి ఉంటది చూడండి. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును, అది దుష్టుల మార్గము నుండి మూర్ఖముగా మాటలాడు వారి చేతిలో నుండి నిన్ను రక్షించును. బుద్ధి కాపాడుతుందంట. మంచి బుద్ధి ఉంటే ఎక్కడైనా మంచిగా బ్రతుకుతారండి. బుద్ధి చెడిపోయిందైతే జీవితం కూడా అలాగే ఉంటది. చెడిపోయిన బుద్ధి కలిగిన వారు ఇతరులను కూడా చెడగొడుతూ ఉంటారు. బైబిల్ గ్రంథంలో రాజైన జ్ఞాని అయిన సొలొమోను దేవుడు దేవుడు ఆయనను ఆశీర్వదించి ఇచ్చిన శ్రేష్టమైన జ్ఞానము చేత నింపబడి జ్ఞానయుక్తమైన ఈ మాటలు వ్రాస్తున్నాడు. ఏమనంటే, బుద్ధి నిన్ను కాపాడుతుంది, వివేచన నీకు కావలి కాస్తుంది. ఈ వివేచన ఎక్కడి నుండి వస్తుందంటే దేవుని నుండే వస్తుందండి. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. హల్లెలూయా. నీలో వివేచన ఉండాలి, నీవు జ్ఞానం కలిగిన స్త్రీగా ఉండాలి. సో జ్ఞానం కలిగిన స్త్రీలు ఏం చేస్తారంటే వారితో పలకబడిన ప్రతి మాటను వారు నమ్మరు. ఆ మాటను పరిశీలించి పరీక్షించి యోగ్యమైనదైతే నమ్ముతారు, లేదంటే you just discard and delete it.
So don't believe every word that is spoken to you and don't believe every word that is spoken over your life. ఒకవేళ అలా నమ్ముతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా నష్టపోతావు. కొన్ని సంవత్సరాల తర్వాత ఎవరో మాటలు, ఎవరో పలికిన వ్యర్థమైన మాటలు నమ్మి లైఫ్లో చాలా కోల్పోయాక, అన్నీ డ్యామేజ్లు అయిపోయాక కొంతమంది కూర్చొని బాధపడుతూ ఉంటారు. అసలు ఆ రోజు ఎవరో నాకు ఇలా చెప్పారండి, వాళ్ళు ఎవరో ఇంకెవరికో చెప్తే వాళ్ళు కూడా వచ్చి ఇలా చెప్పారండి, ఆ వ్యర్థమైన మాటలు నమ్మేశానండి, ఇదిగోండి ఈరోజు నా లైఫ్ ఇలా ఉంది, ఆ అబద్ధాలు నేను నమ్మకపోయింటే నా లైఫ్ వేరే విధంగా ఉండుండేదండి అని బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారండి. కనుక పలకబడిన, నీతో పలకబడిన ప్రతి మాటను పరీక్షించి, పరిశీలించి, దేవుని మీద ఆధారపడి అప్పుడు ఏవి యుక్తమైనవో, ఏవి యోగ్యమైనవో, ఏవి సత్యమైన మాటలో, ఏవి యథార్థమైన మాటలో వాటిని నమ్ము. అబద్ధాలను నమ్మకు. జ్ఞానం లేని వారు పలికే అజ్ఞానమైన మాటలను నమ్మకు, విశ్వసించకు.